ീർ പോകും കോർവേൽ കുടുംജീല നന്ദോൺ കുമരൻ ஏறார் இந்த கண்ணிய சோதை விலம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர போல் முகத்தான் நாராயணனே நமக்கே பரே தருவான் பார்வோர் பூஜை படிந்தேலுரம்பாவாய் மார்க திங்கள் மதனிருந்த நன்னாளால் நீராட போதீர் போத்மினோ நிரஜயிர் சீர்மல் முய்ப்பாடு செல்வ சீர்மீர்கள் ஊர்வேல் கொடுந்து சிலன் நந்தகோபன் கோபன் குமரன் ஏறார் இந்த கண்ணிய சோதை விலம் சிங்கம் கார்மேன் செங்கன் கதிர மதுரம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பரே தருவான் பார்வார் புஜைப்படிந்தேலுரம் பாவாய் உயத்து வாசீருவால் நாமோ நம்பைக்கு செய்ய கேளீரோ பார்க்கடல் பயத்தின்ற பருவ நடிப்பாடி நீ இன்னும் பாலுன்னோம் நாட்காலை நீராடி மைட்டமும் மறைத்து நாம முடியும் செய்யாதன செய்யும் திக்குழாய்ச்சென்றோதும் ஐயோ பிஜை மாந்தனை கை காட்டி உயிர் மாறின்றோகேலுரம்பாவாய் போங்கி உலகலந்த அந்த பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் திங்கின்னால் எல்லாம் திங்கால் மும்பார் பேரும் உங்கு பெறும் சென்னை கைகளா உங்கு மலை போது பொருண்டகொடப்பா தெங்காதே புக்கிரன் சீத்தவனை பத்து வாங்க குடம் நிறைக்கும் அல்லல் பெரும்புக்கல் நீங்காத செல்வா நிறைய ஆஜ் மதே கண்ணா ஒன்று நீ கை கருவேல் ஆஜில் முகுந்து முகுந்து கொளார் தேரி ஊர் முதுவான போல் நாய்கரத்தும் ஆஜென் பனாவல் கையில் ஆஜ் போல் இன்னிவலும் ஒரு போல் நின்று திறந்து த ராஜே சேரகிரம போல் வணியில் பெயிராய் పాడిన <Sessimitation> సి <Sessimitation> కలచగడం గలకాయ కాలు వచ్చి వెలతర ఈ విత్తినై ఉళ్ళత్తు కొను మునిగడం మెల్ల వేజిందర పెరం పుళ్ళం పుగింది కుడిందే బాబాయ్ కీశు కీషు మానయ్ చేతను కలందు వేషన్ పెచారం కేటీలో భయపెండే కాసం పిడగడప్ప కలగడప్ప కైపేతు వాసనం గెచ్చియారు మత్తి నాలు వసడ తెరం కేటీలో నాయబిళ్ళయ నారాయణ మూర్తి కేశవనైపాడిని కేట్టి కిడతియో దేశముడే తిరువేలు రంబావాయ్ కీజ్ వనూ వెరుమై మేమయ పరందకులం పిల్లేళం పోవై పోగిందారా పోగ మల కాత్తు ఉన్న ఇవను వు కోదగలముడై పవా ఏజింద్రయ్ పరే పరే కొ పిల్ల్ మల రై మాటియా దేవాది తూ చేతారాయణ రంబావ్ తుమతూ విలేక్రీయా తుప తుమ్ మేల్ కలవరం మామయనే మగేమణి కాల తిరువయ్ మామీర ఉమంతా ఉమ్మ ఇలాంటి చెవిలో

జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్టుగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా స్వామివారి ఆండాల్ దివి అనుగ్రహం చేత ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా నిర్వహించుకోబోతున్నాం నమో నారసింహాయ్ ఈ నెల ఇరవై మూడు శనివారం నాడు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శన కార్యక్రమం అదేవిధంగా జనవరి పన్నెండో తారీఖు కోడారాయ మహోత్సవం జనవరి పద్నాలుగున గోదా యోగానంద లక్ష్మీ సున్న స్వామివారి వారి కళ్యాణ మహోత్సవం జరుపుకుని గ్రామోత్సవంగా ఇక్కడి నుంచి అరవపల్లికి స్వామివారు వేయించేస్తారు ఈ కార్యక్రమాలంతా కూడా చాలా వైభవంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకున్నట్టుగా ఈ సంవత్సరం కూడా అందరూ కలిసి వైభవంగా నిర్వహించాలని స్వామివారి సన్నిధిలో సంకల్పించుకున్నారు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి భక్త మహాశయులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ యోగానంద లక్ష్మీనసింహ స్వామివారి ఆ తల్లి అమ్మ గోదాదేవి అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్త మహాశయులకి తెలియపరుస్తున్నాం ఓం నమో నారసింహాయ ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం